దేవుని దయను బట్టి, ఆయన కృపను బట్టి ప్రకటన గ్రంథములో ఉన్న వాస్తవిక సత్యాలు మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఆ వరుసలో ఈ దినం కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుదాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములును నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయుమని వ్రాయుము. మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. చదవబడిన దైవలేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జీవాధిపతి అయిన మా దేవ, మీ ఘననామానికి స్తోత్రము చెల్లిస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును దీవించండి. అందున్న సత్యాన్ని తేటగా మీరు మాకు బయలుపరచండి. మీకు రావలసిన ప్రభావ మహాత్యమును మీరు ఆరోపించుకుంటారని ప్రార్థన చేస్తున్నాం. జీవాధిపతి అయిన మా ప్రియ ప్రభువ, సమస్త విషయాలలో మీరు కరుణ చూపి మేలు చేస్తూ ఉన్నందుల కొరకై మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది అని మా ప్రభువ చదువుకున్న ఈ లేఖన భాగములో నుండి ఎన్నో గొప్ప అమూల్యమైన సత్యాలు మాకు నేర్పిస్తూ వస్తూ ఉండగా వాటన్నింటినీ మా ప్రభువ మేము నేర్చుకోవడమే కాకుండా వాటి ప్రకారంగా అనుసరించి మీకు మహిమ తేగలుగునట్లు మమ్మను సిద్ధపరచమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి స్తోత్రించి ప్రార్థించి వినయులమై వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి మనం చదువుకున్న ఈ వచన భాగంలో గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది అని వివాహమును గూర్చిన విషయాలు మనము కొన్నింటిని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. దేవుని వాక్యములో వివాహమును గూర్చిన కొన్ని సత్యాలు, వివాహమును గూర్చిన కొన్ని సత్యాలు మనం వింటున్నప్పుడు, ఒకటి, వివాహం ఎక్కడ జరుగును? రెండు, వివాహం ఎప్పుడు జరుగును? మూడు, పెండ్లి కుమారుడు ఎవరు? నాలుగు, పెండ్లి కుమార్తె ఎవరు? ఐదు, పెండ్లి కుమార్తె సిద్ధపాటు. ఆరు, పెండ్లి కుమార్తె వస్త్రములు. పెండ్లనగా ఏమి, ఎలాగు జరుగును? విందుకు పిలువబడిన వారు ఎవరు? పెండ్లి విందు అనగా ఏమి? వివాహమైన తరువాత ఏమి జరుగును అని ఇలా ప్రశ్నలు, పది ప్రశ్నలు మనం వేసుకున్నాం. ఈ పది ప్రశ్నలకు నాలుగు ప్రశ్నల జవాబులు విన్నాం. ఈరోజు ఐదవ ప్రశ్న, పెండ్లి కుమార్తె సిద్ధపాటు. ఎట్లా పెండ్లి కుమార్తె సిద్ధపాటు? పెండ్లి కుమార్తె సిద్ధపాటు. దేవుని వాక్యములో ప్రకటన ఏడులో పెండ్లి కుమార్తె ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది అనే మాట చూస్తున్నాం. ఇక్కడ భార్య అను మాటను బట్టి ఇశ్రాయేలు జనాంగమే పెండ్లి కుమార్తె అని కొందరి అభిప్రాయం. ఏంటండి కొందరి అభిప్రాయం? భార్య అను మాటను బట్టి ఇశ్రాయేలు జనాంగమే పెండ్లి కుమార్తె అని కొందరి అభిప్రాయం. కానీ ఇక్కడ పెండ్లి సందర్భములోనే భార్య అనబడుచున్నది. పెండ్లి సందర్భములోని భార్య అనబడుతుంది కానీ లేకపోతే ఆమె వధువు, కన్యక అని చెప్పొచ్చు. మత్తయి ఒకటి ఇరవైలో యోసేపుకు మరియ ప్రదానము చేయబడిను గాని వివాహము జరగకపోయినను ప్రదానం, అదే బెట్రోతల్ బట్టి భార్యగా పిలువబడుట చూచుచూ ఉన్నాము కదా.
యోసేపుకు మరియ ప్రదానము చేయబడింది. ప్రదానం ఒక్కటే అయ్యింది కానీ వివాహం కాలే. అయినా భార్య అనే మాట వ్రాయబడింది కదండి. ఆ వరుసలో ఇచ్చట కూడా అట్టి భావాన్నే మనం చూడగలం. కానీ ఆమె రక్షణ పొందుట ద్వారా లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు, ఆమె రక్షణ పొందుట ద్వారా, క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుట ద్వారా, క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుట ద్వారా ఒకటి పేతురు మూడు పదహారు, ఒకటి పేతురు మూడు పదహారు, సువార్తను ప్రకటించుట ద్వారా రోమా ఒకటి పదిహేను సిద్ధపడుచున్నది. పెండ్లి కుమార్తె సిద్ధపాటు ఎట్లా అండి? ఆమె రక్షణ పొందుట ద్వారా లూకా సువార్త ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు. రెండవ మాట, క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుట ద్వారా పేతురు రాసిన మొదటి పత్రిక మూడు పదహారును బట్టి. మూడవది సువార్త ప్రకటన ద్వారా రోమా ఒకటి పదిహేను సిద్ధపడుచున్నది. కాబట్టి పెండ్లి కుమార్తె సిద్ధపాటును మనము విన్నాం. ఇక ఆరవదిగా ఆరవదిగా పెండ్లి కుమార్తె వస్త్రములు. పెండ్లి కుమార్తె వస్త్రములు. ఈ పెండ్లి కుమార్తె వస్త్రములు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం. ఆమె ధరించుకొనుటకు ప్రకాశములును నిర్మలములునైన సన్నపు నారబట్టలు, పెండ్లి కుమార్తె వస్త్రములు. అవేమిటి? పరిశుద్ధుల నీతి క్రియలు అనే మాట చూస్తాం. నీతి రెండు విధములు. నీతి అనేది రెండు విధాలు. ఒకటి, క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు అనుగ్రహించు నీతి. ఒకటి, క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు అనుగ్రహించు నీతి.
ఫిలిప్పీ మూడు నాలుగు నుండి తొమ్మిది వచనాలు. ఫిలిప్పీ మూడు నాలుగు నుండి తొమ్మిది వచనాలు. అలాగే రోమాపత్రిక మూడు ఇరవై నాలుగు. రోమాపత్రిక మూడు ఇరవై నాలుగు. చూశారా? క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు అనుగ్రహించు నీతి. రెండు రెండు ఏంటంటే నీతి రెండు విధాలు కదా. రెండు, ప్రవర్తనలోను పనిలోను నీతిని కనపరచుట. మన ప్రవర్తనలోను మన పనిలోను ఏం కనపరచాలి? నీతిని కనపరచుట. ప్రవర్తనలోను పనిలోను నీతిని కనపరచుట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అలాగుననే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వచనాలు. మనం చదువుకుంటే చాలా సహాయమే, అయినా మీరు చదవండి. అలాగే పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. పేతురు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం. కీర్తన డెబ్భై ఒకటి పదిహేను కామ ఇరవై నాలుగు. కీర్తన డెబ్భై ఒకటి పదిహేను కామ ఇరవై నాలుగు. ప్రవర్తనలోను పనిలోను నీతిని కనపరచుట అంటే పరిశుద్ధులు ఈ లోకములో జీవించిన దినాలలో ప్రవర్తించిన విధానం, చేసిన సేవ, కనుపరచిన నీతి ప్రశస్తమైన వస్త్రములుగా రూపొందింపబడి పెండ్లి కుమార్తె ధరించుకొనుటకు అలంకరింపబడినవి. అర్థమయ్యాయండి? పరిశుద్ధులు అంటే క్రీస్తునందు విశ్వాసముంచి రక్షించబడిన వారు ఈ లోకములో జీవించిన దినాలలో ఈ లోకములో జీవించిన దినాలలో ప్రవర్తించిన విధానం ఉంటుంది కదండి. మనము ప్రవర్తించిన విధానం, చేసిన సేవ, ప్రవర్తించిన విధానం, చేసిన సేవ, కనుపరచిన నీతి, ఈ మూడు మాటలు చాలా ఇంపార్టెంట్. జీవించిన దినాలలో ప్రవర్తించిన తీరు లేదా విధానం, మనము చేసిన సేవ, కనుపరచిన నీతి, ప్రశస్తమైన వస్త్రములుగా రూపొందింపబడి పెండ్లి కుమార్తె ధరించుకొనుటకు అలంకరింపబడినవి. యోబు గ్రంథం ఇరవై తొమ్మిది పద్నాలుగు చదివితే, యోబు గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మనము చదివినప్పుడు కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయను. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని అన్నాడు కదా. నీతిని వస్త్రముగా ధరించుకున్నాడు కనుక పరిశుద్ధుల నీతి క్రియలు, నీతినే వస్త్రముగా ధరించాలి. న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగాను పాగాయు ఆయను అనే మాట చూస్తున్నాం. న్యాయ ప్రవర్తన వస్త్రం. బైబిల్లో కొన్ని వస్త్రాలు ఉన్నాయి. ప్రశస్త వస్త్రం, రక్షణ వస్త్రం, స్తుతి వస్త్రం, శోభిత వస్త్రం, మహిమ వస్త్రం. ఇలాగున బైబిల్ గ్రంథంలో కొన్ని వస్త్రాలను గూర్చిన వివరం వ్రాయబడింది. అంటే వస్త్రమని బైబిల్ గ్రంథంలో ఎక్కడ కనబడినా అది ప్రవర్తనకు సూచనగా మనము చూడవచ్చు. ప్రవర్తనకు సూచనగా మనము చూడగలం. కాబట్టి దైవ గ్రంథములో వ్రాయబడిన వాస్తవిక సత్యాలను ఒక్కొక్కరు అర్థం చేసుకుని ప్రభువుకు ఎంతో మహిమ తెచ్చేవారుగా ఉండాలి.
సరేనండి. కనుక యోబు గ్రంథంలో చెప్పబడిన ఈ మాట విశేషం. అలాగే పేతురు రాసిన రెండవ పత్రికలో కూడా ఒక వస్త్రాన్ని గూర్చి చెప్పినట్లు మనం చూడగలం. పేతురు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం, సారీ మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనం. చిన్న పిల్లలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. కాబట్టి ఇక్కడ చెప్పబడిన మాట దీనులైన వారికి కృపను అనుగ్రహిస్తాడు. మరి దీనులైన వారంటే ఎవరు? దీన మనసను వస్త్రమును ధరించుకున్నవారే. అంటే ఏ వస్త్రం ధరించాలి? దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే ఈ అనుభవాల గుండా మనము ప్రయాణం చేస్తామో మన యొక్క ప్రవర్తన అది దేవునికి ప్రీతికరమైనదిగా ఉన్నట్టు లెక్క. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం ఆలోచన చేసినప్పుడు దీన మనస్సు అనే వస్త్రాన్ని ప్రతి ఒక్కరూ ధరించిన వారుగా ఉండాలి. పెండ్లి కుమార్తె సిద్ధపాటు విన్నాం, పెండ్లి కుమార్తె వస్త్రములు కూడా విన్నాం. ఇక ఏడవదిగా పెండ్లనగా ఏమి, అది ఎలాగు జరుగును? పెండ్లంటే ఏమి, అది ఎలాగు జరుగును ప్రశ్న వేసుకుంటే, పెండ్లనగా ఏమి, ఎలాగు జరుగును? ఇక్కడ పెండ్లి అనున్నది అలంకార భాష. పెండ్లి అనేది అలంకార భాష. పెండ్లి కుమారునికి కలిగిన సమస్తములో పెండ్లి కుమార్తె హక్కుదారురాలు. పెండ్లి కుమారునికి కలిగిన సమస్తములో పెండ్లి కుమార్తె హక్కుదారురాలవుతుంది. ఆమె దానిని సూచించు అలంకార భాష పెండ్లి. ఉదాహరణ మనము జ్ఞాపకం చేసుకుంటే, రూతు పేదరాలు, పరాయి దేశస్థురాలు, బోయజును పెండ్లి ఆడుట వలన బోయజుకు కలిగిన సమస్తమునకు హక్కుదారురాలు ఆయను. చూడండి, ఏమీ లేనిది అన్నీ కలిగినదిగా అయింది. బీదరాలు ధనవంతురాలు అయ్యింది. రూతు పేదరాలు, పరాయి దేశస్థురాలు. ఎప్పుడైతే బోయజును వివాహం చేసుకున్నదో బోయజుకు కలిగిన సమస్తమునకు ఆమె హక్కుదారురాలయ్యింది. అలాగే క్రీస్తునందున్న వారు క్రీస్తుకు కలిగిన సమస్తమునకు హక్కుదారులు అవడం అనేది పెండ్లి జరుగుట విధానంను యోహాను వివరించలేదు. కానీ పెండ్లి అనే మాట లేక గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం అనే మాట చెప్పినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ క్రీస్తు తన పెండ్లి కుమార్తె ముడతయైనను మచ్చయైనను లేని పవిత్రురాలుగా తన ఎదుట నిలువబెట్టుకొనెను. ముడతయైనను మచ్చయైనను లేని పవిత్రురాలుగా తన ఎదుట నిలబెట్టుకొనినట్లు చూస్తా. ఎలా నిలబెట్టుకున్నాడు మనం ఎరుగుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలు. కనుక వివాహోత్సవ సమయము అని ఉన్నది. పంతొమ్మిది ఏడులో వివాహోత్సవ సమయం అంటే, వివాహోత్సవ సమయం అంటే కొన్ని కీర్తనలు పాడుట అక్కడ జరిగి ఉండవచ్చు. అది ఒక ఉత్సవముగా జరుగును. అది ఒక ఉత్సవముగా వివాహం జరుగుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని మనము అర్థం చేసుకున్నప్పుడు పెండ్లి కుమార్తె ఎవరో మనకు అర్థమైంది, పెండ్లి అనగా ఏమో అర్థమైంది. మరి ఎలా జరుగుద్ది? అది ఉత్సవ రీతిలో జరుగుద్ది వివాహం.
ఉత్సవం అంటే అది ఘనంగా, అది సంతోషంగా, అది ఆర్భాటంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా. అలా చెప్తే బాగుంటుందేమో. సరే, ఏది ఏమైనా ఒకానొక దినమున ఈ పెండ్లి కుమార్తె వధువు సంఘం వరుని ఎదుర్కొని వివాహం చేసుకునే దినం ఒకటి ఉన్నది. కనుక ప్రతి ఒక్కరూ ఆ దినము కొరకు, దేవుని రాకడ కొరకు కనిపెట్టుచు ప్రభువుతో యుగయుగాలు ఆనందించేవారు సిద్ధపడాలి. ఏమండి, రేపు ఎత్తబడేది సంఘం. సంఘానికే దేవుడు ఆ భాగ్యాన్ని ఇచ్చాడు. వధువు సంఘం అన్నారు అందుకే. కనుక ఏ ప్రభు అయితే మనలను ప్రేమించి తన విలువైన ప్రాణాన్ని మన కొరకు పణంగా పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు, ఆ ప్రభువును ఎదుర్కొనే సమయం. అందుకే ఆ వివాహం కొరకు మనము ఇక్కడున్నప్పుడే జాగ్రత్త పడాలి, సిద్ధపడాలి. పరిశుద్ధుల నీతి క్రియలు కలిగి, ఏమండి, నీతి వస్త్రములు, న్యాయ వస్త్రములు, రక్షణ వస్త్రం, దీన మనసు అనే వస్త్రమును ధరించుకొని దేవుని కొరకు ఎదురు చూచే వారముగా మనము ఉండాలి. కాబట్టి పెండ్లి ఉన్నది, అది ఎలా జరుగుతూ కూడా మనం విన్నాం. ఇక పెండ్లి తర్వాత జరిగేది ఏమిటండి? విందు. విందు. మరి ఆ విందుకు పిలువబడిన వారెవరు? అసలు విందు అనగా ఏమి? ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే ఇంకా మూడు ప్రశ్నలు మనము తర్వాత పాఠంలో విందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియులారా, ఇంతటి సిద్ధపాటు, మెలకువ వధువు సంఘమైన వారికి ప్రతి వారికి మెలకువ సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రార్థన. పరమందు ఆసీనుడవైన మా దేవ, ఘనుడవైన మా ప్రభువ, మీ ఘననామానికి వేలాది వందనాలు, కోటాను కోట్లు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దేవా, మమ్మును ఎంతో ఎక్కువగా ప్రేమించిన వాడవు. మా కొరకు విలువైన ప్రాణాన్ని పణంగా పెట్టి మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా మూడవ దినాన తిరిగి లేచిన వాడవు. అందును బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. మా ప్రాణప్రియుడా, మా ప్రాణనాథుడా, అన్ని విషయాల్లో ఎల్లవేళలా విడువక ఎడబాయక మా పట్ల మీరు చూపుచున్న కరుణకై స్తోత్రములు. మేము ఎంతో జాగ్రత్తగా సిద్ధపడిన వారమై మా ప్రభువా మిమ్మును ఎదుర్కోగలుగునట్లు భూలోకములో మా ప్రభువా దినదినము ఆదుకొనబడుతూ అవసరాలు తీర్చబడుతూ మీ మీద ఆనుకొని ముందుకు కొనసాగే అనుభవాలు ప్రతి వారికి దయచేయండి. కృపతో జ్ఞాపకం చేసుకునండి. మా ప్రభువా, అన్ని విషయాల్లో మీరు తోడై ఉండి కాపాడుతారని ప్రార్థిస్తున్నాం. మా ప్రియ ప్రభువా, ఇంకా ఎంతో గొప్ప పాఠం మా ముందుండగా వాటిని మేము ఎలాగూ ధ్యానము చేయాలో ఇంకా చక్కని తేటైన వర్తమానము చేత మా హృదయాలను తృప్తిపరచి మీ నామమునకు మహిమ ఆపాదించుకొనమని కోరుచు మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడు కూడికలో చేరి వాక్యం విని అలాగునని తరువాత కూడా వాక్యాన్ని విని అనేకులు మేలు పొందగలుగునట్లు మీ కార్యమును మీరు జరిగించి ఘనత పొందుతారని కోరుచు మా ప్రభు మా రక్షకుడునైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతించి స్తోత్రించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో చాలా విషయాలు మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ప్రభుకు స్తోత్రం.